సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ Aleru MLA Beerla Ilaiah సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. ఆలేరు నియోజకవర్గంలోని 8 మండలాల్లో 161, బొమ్మల రామారం 20, తుర్కపల్లి 22, రాజాపేట 14, యాదగిరిగుట్ట 28, ఆలేరులో 13, మోటకొండూరులో 8, గూండాలలో 17, ఆత్మకూరులో 19, ఇతర ప్రాంతాలు 20, మొత్తం 161 చెక్కులను పంపిణీ చేశారు.
జలంధర్ అంబు మీరేనా?
రాలే నక్షత్ర బలరాం.
కింద మీ లీడర్ అంతా కింద రారు, తుర్కపల్లి రాయా, తుర్కపల్లి కదా.
జి అరుణ,
మా అన్నకు 54 45 వచ్చిన ఇంకో 10 కలుపుతుంది. రైట్ రండి.
వి మహేష్ దయ్యంబండ.
ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎల్ఓసీలు కానీ 450 కోట్లు ఇస్తే మన గౌరవ ముఖ్యమంత్రి మన పేదల పక్షాన ప్రతి ఒక్కరికి ఆర్థిక సాయం అందించాలని చెప్పి ఈ ఒక్క సంవత్సరంలో 830 కోట్లు ఇచ్చిండు మనకు. 830 కోట్లు తెలంగాణలో పేద బడుగు బలహీన వర్గాలకు సీఎం రిలీఫ్ ఫండ్లో ఎల్ఓసీల ద్వారా ఇచ్చిన ఘనత మన ప్రభుత్వాన్ని, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని. మన యాదాద్రి భువనగిరి జిల్లాకు 13 కోట్లు వస్తే ఆలేరు నియోజకవర్గానికి అందులో 720 కోట్లు అంటే సగానికి ఎక్కువ మనమే తెచ్చుకున్నాం. ఇవాళ మళ్ళీ 180 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నాం, ఎల్ఓసీలు ఇస్తున్నాం. నిజంగా ఇది గొప్ప ప్రభుత్వం, మీ అందరి చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన. నిన్నదాకా కొంతమంది టీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు ఏమన్నారమ్మా, రుణమాఫీ కాలే రుణమాఫీ కావాలన్నారు. ఇవాళ తెలంగాణలో 25 లక్షల మందికి 21,000 కోట్ల రుణమాఫీ చేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. నిన్ననే మన గౌరవ ముఖ్యమంత్రి ఆరోగ్య దినోత్సవం సందర్భంగా మన తెలంగాణకు 213 అంబులెన్స్ నిన్న కేటాయించిండు. ఏ పేదోడికి ఇబ్బంది ఉన్నా ప్రభుత్వం అండగా ఉండాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి.